అధ్యక్ష, మేము ఆశించింది ఒకటి అధ్యక్ష, నిన్న గవర్నర్ ప్రసంగం నుంచి, కానీ అక్కడ వారు నిన్న విన్నది ఒకటి అధ్యక్ష. గవర్నర్ ప్రసంగం పూర్తిగా అసత్యాలు, అభూత కల్పనలు, తప్పుల తడక అని చెప్పడానికి నేను బాధపడతా ఉన్నా. ఇట్లాంటి గవర్నర్ ప్రసంగం వినడానికి ఒక సభ్యుడిగా సిగ్గుపడతా ఉన్నా అధ్యక్ష. ఎందుకంటే ఇంత దారుణమైన అపసవ్యపు ప్రసంగం ఇదివరకు రాష్ట్ర శాసనసభ చరిత్రలో ఎన్నడూ కూడా విని ఉండవు అధ్యక్ష. ఒక మాటలో చెప్పాలంటే అధ్యక్ష, వెయ్యి ఎలుకలు తిన్న పిల్లిగా తీర్థయాత్రలకు బయలుదేరినట్టు చేయాల్సిన దారుణం అంతా చేసి ఘాతకాలను చేసి చాలా అద్భుతమైన ఉపన్యాసం కేవలం పది సంవత్సరాలు ప్రభుత్వం నడిపిన వాళ్ళ మీద నెపాన్ని నెట్టే ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందో అధ్యక్ష, దీన్ని నేను పూర్తి స్థాయిలో తూర్పారబడుతున్నాను, తప్పుపడతా ఉన్నాను అధ్యక్ష.
సిగ్గు పడాలి కేటీఆర్, నువ్వు ఖచ్చితంగా సిగ్గుపడాలి. కానీ ప్రసంగమే కాదు, నీ అయ్య చేసిన పనులకు, నీ అయ్య ఇన్ని పది సంవత్సరాలు చేసిన పనులకు సిగ్గుపడాలా కేటీఆర్ నువ్వు? అమెరికాలో బాత్రూమ్ కడిగేటోళ్ళకి ఏం అర్థం కాదు, అమెరికాలో బాత్రూమ్ కడిగేటోళ్ళకి ఈడున్న విషయాలు తెలియదు, ఇందుకే చెప్తాం మేము. అబ్బా, నిన్న గవర్నర్ గారి ప్రసంగంలో ఉన్నదానికి కాదు కేటీఆర్ నువ్వు సిగ్గుపడాల్సింది. గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పిన ప్రతి ఒక్క నిజం. నువ్వు సిగ్గుపడాల్సింది మీ అయ్య చేసిన అక్రమాలకు, నువ్వు చేసిన దొంగ దందలకు. తెలంగాణలో డ్రగ్స్ ఈరోజు ఇంత విచ్చలవిడిలుగా ప్రజలలో తిరుగుతుందని, డ్రగ్స్ అంత ప్రజలు ఇంత విచ్చలవిడిగా పోతుందని దానికి కారణం నువ్వు మిస్టర్ కేటీఆర్. నువ్వు చేసిన దందలే. నీ అయ్యా లక్ష కోట్లు కాళేశ్వరం స్కామ్ చేసి నిజం కాదా? కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చినప్పుడు కట్టిన నాగార్జున సాగర్ పైన ఇప్పటికి కూడా ఒక గీత వల్లేదు, శ్రీశైలం పైన పడలేదు, సింగూర్ పైన పడలేదు, శ్రీరామ్ సాగర్ పైన పడలేదు. కాంగ్రెస్ పార్టీ కట్టిన కడియం ప్రాజెక్ట్ దాని పైనుంచి నీళ్లు పారగానే ఒక గీత పడలేదు, ఒక ప్రాజెక్ట్ ఏం కాలేదు. నీ అయ్యా చేసిన దొంగ ప్రాజెక్ట్, లక్ష కోట్లు దోచుకున్న ప్రాజెక్ట్లా ఏం చేయకని ముందే బ్యారేజ్ కిందకి గొంగిపోయింది. ఇక ఈ దొంగ సన్యాసి వచ్చి మాట్లాడతారు కేటీఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడేంత మొగన్ నువ్వు. చేతగాని సన్యాసి ఇన్ని రోజులు ప్రజల పానాలు తినుకుంటే మళ్ళీ ప్రజల పానాలు తిని ఈరోజు మళ్ళీ దొంగ మాటలని మాట్లాడి ప్రజలకు అబద్ధ వార్తలని తెలియజేయాలని చూస్తున్నావు. ఏందా మీ గవర్నమెంట్ చేసింది? ఏం చేసింది మీ గవర్నమెంట్? పది సంవత్సరాల ప్రజల రక్తం తాగకుండా ఇంకేం చేసింది? నీ అయ్య తాగాల, ఫామ్ హౌస్లో కూర్చోవాలా, నువ్వు సినిమాలతో ఎంజాయ్ చేయాలా, ఇదే కదా నువ్వు చేసింది. సినిమా మీటింగ్లోకి పోరు తప్ప ఏ రోజన్నా వచ్చి ఒక ప్రజలను కలిసినావా? ప్రజల సమస్యలు తెలుసుకున్నావా? ప్రగతి భవన్లో ఎవరికన్నా అడుగు పెట్టనిచ్చిర్రా కేటీఆర్? అది నీ అయ్యా జాగీర్ అన్నట్టు బిహేవ్ చేసిగా ఎన్ని రోజులు. ఈరోజు అదే ప్రగతి భవన్ నుంచి చెప్పు తీసుకోని ప్రజలు బయటికి కొడితే ఈరోజు మళ్ళీ దొంగ మాటలని చాలు చేసాడు దొంగ. సిగ్గుపడు కేసీఆర్, నువ్వు సిగ్గు కేసీఆర్ వాడాలా, కేటీఆర్ వాడాలా, హరీష్ రావు వాడాలా, టీఆర్ఎస్ వాళ్ళు ప్రతి ఒక్కరు వాడాలి. ఇన్ని రోజులు చేసిన దొంగ నాటకాలకు దొంగ దొంగ మాటలను చేసుకుంటారు, ప్రజల రక్తం దాక్కుంటే ఈరోజు గవర్నర్ గారి ప్రసంగం అట్లుంది, గవర్నర్ ప్రసంగం ఇట్లుంది, కాంగ్రెస్ పార్టీ ఇట్లా అయిపోయింది అట్లా అయిపోయింది అని కాకుండా సిగ్గులేని సన్యాసి మళ్ళీ ఈరోజు ఏదేదో వచ్చి మాట్లాడుతుడు సిగ్గులేని సన్యాసి కేటీఆర్. పింకీలను కొంతమందిని పెట్టుకొని సోషల్ మీడియాలో పింకీలతో ప్రచారం చేయించుకుంటా ఇక ఏదో మేమే మళ్ళీ ఏదో పీక్తాం పొడుస్తాం అన్నట్టు మాట్లాడుకుంటా ఇది చేసుడు తప్ప ఒక పనికొచ్చిన ముచ్చట మాట్లాడలేదు, పనికొచ్చిన ముచ్చట మాట్లాడలేదు, పనికొచ్చే సలహాలు ఇచ్చులేదు. కానీ మా అయ్యా సత్యపూస, ఏడికాడ సత్యపూస మీ అయ్యా? ఎంత సత్యపూస? ఎంతమంది నిరుద్యోగుల పానాలు తిన్నా నీ అయ్యా? ఎంతమంది రైతుల పానాలు తిన్నా నీ అయ్యా? ఎంతమంది కార్మికుల పానాలు తిన్నా నీ అయ్యా? ఎంతమంది ఉద్యోగాల పానాలు తిన్నా నీ అయ్యా? దొంగ నీ అయ్యా, పెద్ద దొంగ నువ్వు, దొంగ. డ్రగ్స్ తెలంగాణలో తీసుకొచ్చిన దొంగ నువ్వు. మళ్ళీ మాట్లాడుతావు.